హలో అండి, మా కిట్టి గ్రూప్ అండి ఇది. ఒకసారి చూడండి ఎవరెవరు ఏమేమి ఐటమ్స్ తెచ్చారని.
నా పేరు విజయలక్ష్మి అండి. నేను పూర్ణాలు పరవన్నం ఇవాళ ఏకాదశి సందర్భంగా.
నా పేరు సత్య అండి. స్వీట్ తిన్న తర్వాత కారం తినాలి కాబట్టి కారకారమైన శనగపప్పు వడలు.
నా పేరు కిరణ్ అండి. ఏకాదశి సందర్భంగా పేల లడ్డూలు అండ్ మజా.
హలో అండి, నా పేరు భానురేఖ. నేను ఇవాళ తొలి ఏకాదశి సందర్భంగా భగవంతుని నివేదించి పులిహార తీసుకొచ్చాను.
నేను చెప్పాను, లక్ష్మి నా పేరు.
మీరేం తెచ్చారు?
బీరకాయ శనగపప్పు.
ఓకే.
హలో అండి, నా పేరు నిర్మల. అన్నంలో పప్పు అవసరం కాబట్టి పాలకూర మామిడికాయ పప్పు
కంపల్సరీ పప్పు కంపల్సరీ అవసరం.
రైస్లోకి పెరుగు కావాలి, చల్ల చల్లని పెరుగు.
చల్ల చల్లని పెరుగు. మా- మీ పేరు చెప్పలేదు మాధురి గారు.
నా పేరు మాధురి, పెరుగు తీసుకొని వచ్చాను.
హాయ్ హాయ్ హాయ్, నా పేరు పద్మ, క్యాబేజీ కర్రీ.
హలో అండి, నా పేరు జ్వాల. మనందరం ఇవన్నీ తినాలంటే ప్లేట్లు, మంచినీళ్ళు తాగడానికి గ్లాసులు ఇవి తీసుకొచ్చా.
అవి కంపల్సరీ అవసరం. ఆ. ఓకేనా? హలో అండి, నేనైతే అందరికీ అవసరమైన రైస్ తీసుకొచ్చానండి, వేడి వేడి వైట్ రైస్.
లైట్ లైట్ వైపు పడాలి, ఫేస్లు కనపడాలి.
ఇవండి ఈరోజు మా కిట్టి పార్టీ ఐటమ్స్.
ఎక్కడ దొరుకుతుంది చీరలు చెప్పండి, మేము కూడా లేకొచ్చుకుంటాం.
ఓకే అండి, thank you very much అందరికీ.
Thank you.
Hi hi. Hi hi.